మంగళ శుక్రవారాల్లో ఎవరికీ డబ్బు ఇవ్వకూడదు. Hi friends, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహం ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. ఈ రోజున గోర్లు కత్తిరించడం, క్షవరం మొదలగు పనులు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం అంటుంటారు. మంగళవారం అప్పు తీసుకున్నట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. కొందరు మంగళవారం, శుక్రవారం ఎవరికీ డబ్బు ఇవ్వరు. కొందరు బూజులు కూడా దులపరు. కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లను పంపరు. ఆడపిల్లను ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి వారాలుగా పూజ చేసే ఆ 2 రోజులు డబ్బులు ఇవ్వటం కానీ అమ్మాయిని పంపటం కానీ చెయ్యరు. తమ ఇంటి సిరి సంపదలు పోతాయనే నమ్మకంతో. మరి బూజులు దులపకపోవటానికి కూడా ఒక కథ చెప్తారు. శ్రీకాళహస్తీశ్వరుని కథ అందరికీ తెలిసిందే కదా. శ్రీ అంటే సాలపురుగు, పాము, ఏనుగు శివునికి పూజలు చేసి మెప్పిస్తాయి కదూ. శ్రీ అంటే లక్ష్మి అని కూడా అర్థం. బూజులు అంటే సాలెపురుగులు కట్టిన గూళ్ళు కదా. వాటిని తీసి స్త్రీలకి ఎందుకా రోజుల్లో అపచారం చెయ్యాలని బూజులు దులపరు. ఇవి పాటించవలసిన విషయాలేనా? ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సరే, బూజుల సంగతి వదిలేద్దాం. ఎందుకంటే ఆ 2 రోజులు కాకపోతే వేరే రోజుల్లో దులుపుకోవచ్చు. మరి డబ్బుల సంగతి ఏమిటి? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మంగళ శుక్రవారాల్లో డబ్బులు ఇవ్వటం మంచిదా? సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ 2 రోజులైనా ఆ సోమరితనాన్ని ఆపాలన్న ప్రయత్నము. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చేయడానికి ఇది మంచి పద్ధతే అయినా మనకి కానీ ఇతరులకు కానీ ఆపద సమయాల్లో ఈ నియమం పనికిరాదు. ఇలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. ఆ రోజుకి మళ్ళీ మళ్ళీ చేయించే గుణం ఉందంట. అందుకే బ్యాంక్ అకౌంట్ తెరిచి డబ్బు దాచుకోదలిచారా? మంగళవారం నాడు చేయండి. ఆ అకౌంట్లో మళ్ళీ మళ్ళీ డబ్బులు వేస్తూనే ఉంటారు.
అలాగే ఎక్కువ అప్పు ఏమైనా ఉండి ఉంటే కొద్ది కొద్దిగా తీరుద్దామనుకుంటున్నారా? మంగళవారం నాడు అప్పు తీర్చండి. తొందరలోనే మళ్ళీ మళ్ళీ ఆ అప్పు తీర్చగలుగుతారు. త్వరలో రుణ విముక్తులవుతారు. ప్రాంతాల వారీగా కూడా ఈ నమ్మకాలు మారుతూ ఉంటాయి. కొందరు మంగళ శుక్రవారాలు పాటించినట్లు నిజామాబాద్ వైపు కొందరు బుధవారం నాడు, విశాఖపట్నం వారు గురువారం నాడు డబ్బు ఇవ్వరు. అంటే వారు ఆ రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే కొన్ని గ్రామీణ బ్యాంకులు బుధవారం నాడు పనిచేయవు. ఎవరి నమ్మకాలు ఆచారాలు వారివి. అయితే మనకి వారాల పట్టింపు ఉందని ఏ పని మనిషో నెలంతా పనిచేసి ఆ రోజుల్లో డబ్బులు అడిగితే ఇవ్వటం మానేయకూడదు. ఎందుకంటే అది వారి డబ్బు, వారు పని చేయటం వల్ల సంపాదించుకున్న డబ్బు. మనం వారికి బాకీ ఉన్నాము. దానికి వారవర్జ్యాలు చూడకుండా ఇచ్చేయాలి. ఏ రోజైనా ఉదయం, సాయంత్రం, సంధ్యా సమయాల్లోనూ పూజ చేయగానే సంపదను ఇంటి నుంచి పంపించకూడదు. అంటే మనం ఏదైనా కొనుక్కోవటానికి మూలధనాన్ని ఖర్చు చేయకూడదు. కానీ కష్టపడ్డ వారికి డబ్బు ఇవ్వటానికి సంశయించకూడదు. అందుకే ఈ 2 రోజుల్లో ఎవరికీ అప్పు ఇవ్వరు. ఇది పూర్తిగా అశాస్త్రీయమైన వాదన. వాస్తవానికి మంగళ శుక్రవారాల్లో అప్పులు తీర్చుకోవడానికి సొంతానికి, కుటుంబ వ్యవహారాల కోసం నిరభ్యంతరంగా ఖర్చు పెట్టవచ్చు. ఇలాంటి నియమాలు ప్రజలు నమ్మినంతకాలం సాగుతూనే ఉంటాయి. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.